Hi hello friends, Sri Varahi triple eight ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను రథసప్తమి పూజ మా ఇంట్లో నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోబోతున్నాను. రథసప్తమి రోజు జిల్లేడాకు రేగుపండుతో ఉదయాన్నే స్నానం చేయాలి. ఎందుకంటే రేగుపండుకి ఎలాంటి కీడు ఉన్నా తీసేసే గుణం ఉందని మన పెద్దలు చెప్తారు. అందుకే భోగి పండుగ రోజు చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తారు. వాళ్ళకి ఎలాంటి చీడపీడ ఉన్నా ఆ రేగిపళ్ళు వేయడం వల్ల భోగిపళ్ళు ద్వారా ఆ కీడు పోతుందని పెద్దలు నమ్మకం. తర్వాత ఎక్కడైతే మనం పాలు పొంగించుకుంటామో ఆ ప్రదేశాన్ని అయితే నేను శుద్ధి చేసుకొని ముగ్గది వేసి రెడీ చేసి పెట్టుకున్నాను. తులసమ్మ తల్లికి నీళ్ళతోటి అభిషేకించుకొని తర్వాత నా పూజా కార్యక్రమం అయితే ప్రారంభించాను. తర్వాత సూర్యదేవుని ఫోటోని తడిబట్ట పెట్టి తుడిచి మళ్ళీ పొడి బట్టతోటి తుడిచి సిద్ధం చేసి పెట్టుకున్నాను. సూర్యుడి ఫోటో లేకపోయినా సరే మనం బయట ఎక్కడైతే సూర్యుడికి పాలు పొంగించుకుంటామో అది పొంగించి ఆ నైవేద్యాన్ని కొంచెం పాలల్లో బియ్యం వేసి పరమాన్నం వండుతాం కదండి, ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టే దగ్గర అక్కడ రథం లాగా చిక్కుడుకాయలతో రథం తయారు చేసి అందులోనే ఒక చిన్న పసుపు ముద్దలాగా పెట్టి సూర్యదేవుని ఆహ్వానించుకోవచ్చు. ఫోటోకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని సిద్ధం చేసి పెట్టుకున్నాను. అలాగే నేను రాగి చెంబు, చిన్న రాగి చెంబు అయితే తీసుకున్నానండి పాలు పొంగించడానికి. మనం పెద్దది తీసుకున్నా పాలు పొంగడానికి టైం పడుతుంది కదా, ఉండేవి కొన్ని ఆవు పాలు మనం ఒక చిన్న బౌల్లో వేసుకొని పొంగించుకుంటే మనకి పిడకల మీద పొంగిస్తాం కాబట్టి త్వరగా అవుతుంది. అందుకని నేనైతే చిన్న రాగి చెంబునైతే తీసుకున్నాను. తీసుకొని చుట్టూ మూడు బొట్లు అయితే పెట్టాను, పసుపు కుంకుమతో మూడు బొట్లు పెట్టుకున్నాను. బయట సూర్యుడికి ఎదురుగా పాలు పొంగించాలి కాబట్టి నేను మా ఇంటి బ్యాక్ సైడు తులసి కోట దగ్గర, అక్కడికైతే మాకు ప్రొద్దుటే మంచిగా ఎండ వస్తుందండి, సూర్యుడు దేవుడు మంచిగా ఉంటారు కాబట్టి అక్కడే నేను ముగ్గేసి పెట్టుకున్న చోట, ఇందాక కడిగి ముగ్గేసాను కదా అక్కడ, అంటే గచ్చు గచ్చుకి ఎలాంటి వేడి తగలకుండా ఇసుకనైతే ముందు వేసుకున్నాను. నేను వేసిన ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ జల్లి దాని మీద ఇసుకనైతే కొంచెం ఇసుకని సర్దాను.
ఇసుకను మంచిగా ఒక ఎక్కడ గచ్చుకి వేడైతే తగలకుండా ఉండాలని చెప్పి కొంచెం దలసరిగా వేసుకున్నాను. ఇలా సర్దుకున్న ఇసుక పైన ఏరు పిడకలు అయితే తెచ్చుకున్నానండి. ఏరు పిడకలు అంటే మనం పేడతో పిడకలు చేస్తారు కదా, అలా కాకుండా ఆవులు తిరిగే చోట అవి వేసిన పేడ అవి ఎండిపోతే ఏరు తెచ్చుకున్నాం అనమాట. ఏరుకొని తెచ్చుకోవాలంటారు. రథసప్తమి రోజే ఈ నియమం బాగా పాటిస్తారు. అలా ఏరుకొని తెచ్చుకున్న పిడకల్ని రథసప్తమి ఓ రెండు రోజులు ఉందనగానే నేనైతే ఈ పిడకల్ని తెప్పించి పెట్టుకున్నానండి.
అదెంతకమ్మా అలా పడుతున్నావు?
ఇది స్టవ్ కింద చేస్తామన్నమాట. చేసి పాలు దీని మీద పెట్టాలి.
పాలమ్మా
ఆవు పేడ
ఏదో కొన్న కలుతాను అనుకున్నాను.
అలాగే మరి పెట్టాలి.
అమ్మ చల్లుకి మొక్కలు మొక్కలు ఊడిపోయినాయి. చల్లకి చల్లు
అవును అవును.
అన్నయ్యకి అలాంటిది వస్తే అన్నయ్యకి మొక్కలు మొక్కలు అనుకోను. దీంట్లో నల్ల మట్టి వేసావమ్మా. చల్లకి.
ఇలా పాలు పొంగించడానికి వీలుగా ఉండేలాగా ఆ ఆవు పిడకలను అయితే సర్దుకున్నాను. దాని తర్వాత ఏ పాత్రలో అయితే నేను పొంగించాలనుకుంటున్నానో ఆ పాత్ర పెట్టే ముందు అందులో అన్ని ముద్దార్తి బిళ్ళలు కొన్ని పెట్టి, అగ్గిపెట్టెతో వెలిగించకూడదు కాబట్టి సపరేట్గా ముద్దార్తి బిళ్ళను ఒకటి వెలిగించి అందులో అయితే వేయడం జరిగింది. ఆ విధంగా మంట వెలిగించి నేను పాలు పొంగించాలనుకునే పాత్రలోకి అయితే ఆవు పాలను తీసుకొని సూర్యదేవునికి ఒక్కసారి స్మరించుకొని పెట్టాను. తండ్రి, నేను ప్రతి సంవత్సరం ఇలాగే నీ పూజను చేసుకోవాలి, ఈ లోకంలో ఉన్న నీ బిడ్డలందరినీ నువ్వు చల్లగా చూడాలి అని స్మరించుకొని నేను పాలు పొంగించడానికైతే మొదలుపెట్టాను ఫ్రెండ్స్. మంట అయితే మంచిగా వస్తుంది.
ఇలా ఆవు పిడకలతో బయట పొంగించుకోవడానికి కుదరలేని వాళ్ళైతే ఇంట్లో స్టవ్ను అంతా శుభ్రం చేసుకొని స్టవ్ మీద కూడా పొంగించుకొని పెట్టుకుంటారు. కాకపోతే ఈ రథసప్తమి రోజు అయితే కంపల్సరీ పాలు పొంగించుకోవడం అయితే ఇంట్లో చాలా మంచిది ఫ్రెండ్స్. ఎలాంటి అరిష్టాలున్నా మనకి తొలగిపోయి ఇంట్లో అయితే శుభం జరుగుతుంది. బయట పెట్టడంతో గాలి బాగా వేయడంతో మంట కొంచెం అటు ఇటు పొగ బాగా వస్తుంది. అందుకు ఇసురుతా ఉంటే కొంచెం మంచిగా మంట వస్తుందని చెప్పి వెళ్ళి చిన్న అట్ట ముక్క అయితే తీసుకుని వచ్చాను. గాలికి కొంచెం మంట తగ్గిపోవడం వల్ల మళ్ళీ అందులో హారతి బిళ్ళలు అయితే వేసి మళ్ళీ వెలిగించడం అయితే జరిగింది. ఇలా పెట్టేటప్పుడు మనం పెట్టిన పాత్ర ఎక్కడా కదిలిపోకుండా ఉండే విధంగా మనం వాటిని సర్దుకుంటూ ఉండాలి. అది వెలుగుతూ ఉన్నప్పుడు పిడకలు కొంచెం అటు ఇటు అవుతాయి కాబట్టి వాటిని అటు ఇటుగా కొంచెం దగ్గర దగ్గర చేస్తూ సర్దుకోవాలి. అంటే అసలు ఫస్ట్ పెట్టేటప్పుడు కొంచెం లోపల కొంచెం ఆవు నెయ్యి అయితే వేసి వెలిగిస్తే కొంచెం మనకు అలా మంచిగా వెలుగును. నేను అది ఆవు నెయ్యి వేయాలనేది మర్చిపోయి ఓన్లీ ఉట్టి ఆరతి బిళ్ళలు ఒకటే వేసి వెలిగించడంలో మంట అయితే వచ్చేది, కానీ మధ్య మధ్యలో కొంచెం అది తగ్గిపోతూ వచ్చేది. అప్పుడు నాకు గుర్తొచ్చి ఆవు నెయ్యి అయితే తీసుకుని వచ్చి వేసాను. వేసిన తర్వాత అప్పుడు మంచిగా అయితే మంట వచ్చి మంచిగా పాలు పొంగడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాలు అయితే మంచిగా పొంగుతున్నాయి. అంటే మనం ఇలాగా ఆవు పిడకలతో చేసుకునేటప్పుడు ఏ పుల్లలు కానీ లేకపోతే వేరే ఇతరత్ర కాగితాలు వేయడం కానీ ఇలా ఏ వేటితోటి మంటను రప్పించకూడదు కాబట్టి ఆవు నెయ్యి వేయడం వల్ల అయితే మంచిగా మంట వచ్చి చక్కగా పాలు తూర్పు వైపుకి పొంగే చూసారు కదా ఎంత మంచిగా పొంగినాయో. అలా ఒక మూడు సార్లు పొంగిన తర్వాత మనం చిన్న పాత్రలో పెట్టుకున్నాను కాబట్టి మూడు గుప్పుళ్ళు కొంచెం కొంచెం చొప్పున మూడు గుప్పుళ్ళు బియ్యం అయితే వేసుకున్నాను. వేసుకొని మనం స్పూన్లు గరిటలు ఇలాంటివి వేటితోటి కలపకూడదు ఫ్రెండ్స్. ఆ రోజు చెరుకు తెచ్చుకొని చెరుకును అయితే బద్ద కింద చేసుకొని దాంతో కలపాలి. నేను కూడా అలాగే చెరుకును తెప్పించుకొని బద్ద చేసి దాన్నే స్పూన్ కింద చేసుకొని నేను కలుపుతున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ చెరుకులో ఉండే రసం కూడా దాంట్లోకి వచ్చి మంచిగా వండిన నైవేద్యం అయితే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
అన్నయ్యకి నాకు ఇచ్చాను. నే- ఇంకోటేమో నువ్వు నాకు ఇచ్చావు.
ఇది నైవేద్యం రెడీ అయ్యేలోపు నేనైతే ఈ లోపు ఇంట్లో కూడా పువ్వులన్నీ సర్దుకొని మంచిగా హారతిని అయితే ఇచ్చుకొని, తర్వాత బయట కూడా దీపం వెలిగించుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మా ఇంట్లో దేవుడి కబోర్డ్లో చూడండి, చిన్న కృష్ణయ్య విగ్రహం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర చిన్న కృష్ణుడి విగ్రహం కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఆ ప్రతిమ మాకు ఎప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక శనివారం మా హస్బెండ్కి బయట దొరికింది. శనివారం పూట అది సాయంత్రం టైంలో దొరికింది. అది దాన్ని మేము తీసుకుని వచ్చి మంచిగా క్లీన్ చేసుకొని దేవుడి కబోర్డ్లో అయితే పెట్టుకున్నాము. ఆ కృష్ణయ్యని చూస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా అందంగా ఉంటుంది ఆ చిన్న కృష్ణయ్య విగ్రహం. ఇంకా ఈ నైవేద్యం అయితే రెడీ అయ్యింది. చివర్లో బెల్లాన్ని అయితే వేసుకొని పక్కకైతే దించేసుకున్నాను. బెల్లం వేసి ఎక్కువ ఉడికిస్తే మళ్ళీ ఇరిగిపోయినట్టు అయిపోద్ది కాబట్టి బెల్లం వేసిన వెంటనే ఒక రెండు కలుపులు కలిపి పక్కకైతే దింపేసుకున్నాను. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే నేనైతే బయట తులసమ్మ దగ్గర ఇత్తడి పళ్ళెంలో సూర్యభగవాన్ని ఫోటోని పెట్టుకొని చిక్కుడుకాయలతోటి రథం కూడా తయారు చేసి పెట్టుకున్నాను. ఆ చిక్కుడుకాయల రథం కట్టేటప్పుడు అయితే మనం పుల్లలు ఉపయోగిస్తాం కదా, పుల్లలు నేను చీపురు పుల్లలు ఉపయోగించకూడదు కాబట్టి మంచిగా ఉండే పుల్లలు ఉపయోగించాలి. అలాంటివి నేను ముందు రోజు ఏమీ సిద్ధం చేసి పెట్టుకోవడం మర్చిపోయాను కాబట్టి ఎలా చేయాలా ఎలా చేయాలా అనుకునే టైంలో అప్పుడు ఒక ఐడియా అయితే వచ్చింది. చెరుకు పైన అది దాని పైన తొక్క తీస్తాం కదా, దాన్ని సన్నగా పుల్లల్లాగా నేను చేసుకొని వాటితోటి గుచ్చుకొని మంచిగా అయితే రథాన్ని అయితే మంచిగా తయారు చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సూర్యభగవాన్ని ఫోటో, రథం. ఆ రథంలోని చిన్న పసుపు ముద్దనే చేసి పెట్టాను చిక్కుడాకులు వేసి. చిక్కుడాకులు కంపల్సరీ వేసుకోవాలి. అలాగే చిక్కుడాకులోనే ఈ వండిన నైవేద్యాన్ని అయితే పెట్టాను. స్వామివారి ముందు చిక్కుడాకులో చిన్న ఇత్తడి పళ్ళెంలో దాంట్లో మళ్ళీ చిక్కుడాకు వేసి ఆ చిక్కుడాకులో ఈ వండిన పరమాన్నాన్ని అయితే పెట్టి అలాగనే రేగుపళ్ళు కూడా పెట్టుకొని పూజ అయితే మంచిగా చేసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా హ్యాపీగా అనిపించింది.
ఏ కుటుంబంలోనైనా సరే మాకు ఎక్కువగా కష్టాలు ఉన్నాయి, అన్ని సమస్యలుగా కనిపిస్తున్నాయి, ఏంటి పరిస్థితి ఇలా ఉంది అనుకునే వాళ్ళు ఈ పూజను ఎప్పుడైనా చేసి ఉండకపోతే కనుక తప్పకుండా రథసప్తమి వచ్చి రో వచ్చిన రోజు కంపల్సరీ పాలు అయితే పొంగించుకోండి ఫ్రెండ్స్. ఇల్లంతా శుభ్రం చేసుకొని మంచిగా పాలు పొంగించుకొని స్వామివారికి పూజ చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకి శుభం జరగడం అయితే ప్రారంభమవుతుంది. నేనైతే చేశాను కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి మీకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ పూజను అయితే చేసుకోండి. మనకి ఆదిదేవుడు సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం అని కూడా చెప్తాము. నిత్యం ఆయన్ని మనం ప్రతిరోజు ఆయనకు ఒక నమస్కారం చేసుకుంటే చాలు, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఒకవేళ ఎంత పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే మనం ప్రతినిత్యం స్వామివారిని పూజించుకొని ఆయన మంత్రం ఏదన్నా చదువుకుంటూ ఉంటే కనుక ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. నేను ఒకానొక టైంలో నాకు నడువు నొప్పి బాగా ఇబ్బంది పెట్టి నేను ఆరోగ్య సమస్యతో బాధపడుతుంటే నేను నలభై ఒక్క రోజులు ఆదిత్య హృదయాన్ని వదలకుండా చదువుకున్నాను. ఆ నలభై ఒక్క రోజులు అయ్యేటప్పటికి నాకు ఆ నడువు నొప్పి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దాన్ని ఎలా నివారించుకోవాలనేది కూడా నాకు ఒక ఐడియా వచ్చి పూర్తిగా తగ్గిపోయింది ఫ్రెండ్స్. ఆ నమ్మకంతో నేను చెప్పగలుగుతున్నాను. ఆయన్ని ప్రతినిత్యం మనం ఏదో ఒక ఆయన నామాల్లో నామం కానీ లేకపోతే ఏదైనా స్తోత్రం కానీ మనం ప్రతినిత్యం చదువుకుంటే మనకి పూర్తి ఆరోగ్యం అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా మంచిగా స్వామివారిని తలుచుకోండి, స్వామివారి పూజ చేసుకోండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రకృతి మాత ఒడిలో ఉన్న సర్వజీవులకి మంచి జరగాలని నేను ప్రతి నిత్యం దేవుణ్ణి అయితే స్మరిస్తాను ఫ్రెండ్స్. ఓన్లీ మన మనుషులకే కాదు, ఈ ప్రకృతి మాత ఒడిలో ఉన్న సర్వజీవులకి కూడా నేను మంచిగా ఉండాలి, వాటన్నిటికీ కూడా మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి నేను ప్రతినిత్యం నేను దేవుని స్మరిస్తాను. మీ ప్రేమ అభిమానంతో కూడిన సపోర్ట్ నాకు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much everyone. Thank you so much my dear friends. ఈరోజు నేనైతే స్వామి పూజని మంచిగా చేసుకున్నాను. అలాగే మీరు కూడా ప్రతి సంవత్సరం స్వామివారి పూజ చేసుకొని మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్ట అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా ఆ సూర్యభగవాన్ని కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని డివోషనల్ వీడియోస్ చూడడం కోసం please like, share, subscribe Sri Varahi triple eight channel. Me love and support నాకు నా ఛానల్కి ఎల్లవేళలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Survey జనా సుఖినో భవంతు.